Hi friends, welcome to N K J vlogs. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర చట్నీ ఎలా చేయాలో చూద్దాం.
ఇక చూడండి, ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకే కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్ అన్ని సన్న సన్న కట్ చేసి వేసుకోండి. మా మమ్మీ చేసి చూపిస్తుంది. ఎంతో ఈజీగా, సింపుల్గా, టేస్ట్గా, సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేసి మాకు కమెంట్ చేసి చేయండి. ఇంకొకటి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఎయిట్ తీసుకున్నాం చూడండి. మీకు కావాల్సిన బట్టి కారం బట్టి మీరు వేసుకోండి, మాకు కావాల్సిన బట్టి మేము వేసుకున్నాము. టమాటో వచ్చేసి ఒకటి తీసుకొని చూడండి మా మమ్మీ అన్నీ కట్ చేసేసి బాగా సిమ్లో పెట్టేసి మగ్గిచ్చేసుకోండి. అన్నట్టు మీరు వంట ఏం చేస్తారు కమెంట్ చేయండి. ఇంకొకటి, ఎవరికైతే గోంగూర చట్నీ ఇష్టం ఉందో వాళ్ళు లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం గోంగూర కట్ట ఒకటి ఒకటి తీసుకోండి. గోంగూర కట్ట తీసుకొని శుభ్రంగా బాగా మూడుసార్లు బాగా కడిగేసుకొని అదంతా తీసి దీనిలోకి వేసేసుకోండి. శుభ్రంగా కడుక్కుంటేనే కదండి బాగుంటుంది. ఇక్కడ చూడండి, చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ చింతపండు తీసేసుకొని దాంట్లోకి వేసేసుకోండి. బాగా అన్ని సిమ్లో పెట్టి చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మనం కుక్కర్ మూత మూసేసి పెట్టేసుకుందాము. దీనికి విజిల్ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, ఉట్టి ఆవిరికి ఉడికిపోతుంది అనమాట. మమ్మీ సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా మగ్గిపోయింది చూసేసారా, అంత దగ్గరకు వచ్చేసేసింది. ఇది చాలా మంచిదండి గోంగూర, ఐరన్ కదండి, చాలా మంచిది. ఎక్కువ గోంగూర తినాలండి లేడీస్, మంచిగా ఉంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ గోంగూర చాలా మంచిది. ఇక్కడ చూడండి, అంత మగ్గిపోయాక మనం ఎల్లిపాయలు ఒక టెన్ తీసేసుకొని దాంట్లోకే బాగా వేసేసుకోండి. అది కూడా బాగా మగ్గిచ్చేసుకొని అన్ని సిమ్లో పెట్టి చేసుకుని, హైలో పెడితే అడుగు కంటుతుంది. కొంచెం సేపు మళ్ళీ కొంచెం మూత మూసేసుకొని ఒక ఆవిరితో కుక్కర్ మూత మూసేస్తే విజిల్ పెట్టకుండా ఆవిరితోనే ఉడికిపోతుందండి. దగ్గరకు వచ్చేసి చూసారా. ఆయిల్ కాంటే టూ స్పూన్ త్రీ స్పూన్స్ వేసుకోండి, బాగుంటుంది అది. ఇప్పుడు చూడండి, బాగా ఉడికిపోయింది చూసేసారా, బాగా మగ్గిపోయింది. మగ్గిపోయాక నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. రాళ్ళుప్పు తీసుకొని, రాళ్ళుప్పు నేను ఎప్పుడు అదే చెప్తాను, హెల్తీ హెల్తీ హెల్తీ, చాలా హెల్తీ అండి రాళ్ళుప్పు. ఇప్పుడు చూడండి, రాళ్ళుప్పు మీకు కాస్త వేసుకోండి, మళ్ళీ టేస్ట్ చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఉప్పు ఎక్కువ అయితే కూడా తినలేరు కదండి, చూసి వేసుకోండి. ఇంకా అంతే అండి. బాగా పప్పు గుత్తి తీసుకొని బాగా రామేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకొని
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.